మా మా గ్రామ పంచాయతీలో కనీస అవసరాలు, మా గ్రామ పంచాయతీకి కావాల్సిన కనీస అవసరాలు కనీస అవసరాల మౌలిక సదుపాయాలను మెరుగుపరుచుకోవడం కోసమే మేమందరం కలిసి ఈ ఎలక్షన్లోకి ముందుకు వస్తున్నాం. కనీస అవసరాలంటే ఇప్పుడు మాకు అంగన్వాడీ శాంక్షన్ అయింది ఎస్సీ కాలనీలో. కానీ ఆ అంగన్వాడీ చాలా ఇప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి అది శిథిలావస్థలోనే ఉంటుంది. మేము రెంటెడ్ రూమ్లలో రెంట్ తీసుకొని మరీ పిల్లల్ని చదివించుకోవాల్సి వస్తుంది. కనీస సదు సదుపాయాలు ఇప్పుడు మౌలిక పరిస్థితులు కావచ్చు, ఊర్లలో ఉండే ప్రతి ఒక్కటి ఆ సదుపాయాల్ని సరిగ్గా అసలు గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుంది, ఎలాంటి నిధులు వస్తున్నాయి, అవి ఎలా వినియోగిస్తుర్రు, ఏం చేస్తుర్రు అనేది ఇంతవరకు ఇక్కడున్న ఇక్కడ యూత్కి కావచ్చు, అక్కడ ఉన్న మా గ్రామంలో ఉండే ప్రజలకు కావచ్చు తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళు తెలియనివ్వట్లేదు, తెలియపరచట్లేదు. ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ముందరికి వచ్చినా, ఇంకో వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళ వలన గ్రామ పంచాయతీలోకి వచ్చినా ఇలాంటి ఏడ బయటకు వస్తాయేమోనన్న భయం. ఎందుకని ఎందుకంటే ఇవన్నీ బయటకు వస్తే మాకు ఇలాంటి రాచరిక పాలన పోకుండా పోతుందేమో అన్న భయం. ఇంకోటి మా మా గ్రామ పంచాయతీలో ఎక్కువగా మౌలిక సదుపాయాలన్న దాని మౌలిక సదుపాయాల మీద ఈ బిల్స్ కావచ్చు, ఏమైనా చాలా అవకతవకలు ఉన్నాయి. ఇప్పుడు గత పదేళ్ళ నుంచి ఈ రోడ్ల విషయంలో కావచ్చు, బిల్స్ డ్రా చేసే విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో ఇప్పుడు మేము సీసీ కెమెరాలు పెట్టించామని కనీసం గ్రామ పంచాయతీలో ఉన్న భూమి భూములను కూడా కాపాడాను అంటే కాపాడలేని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు సోకాళ్ళ నాయకులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత అవసరాలు తీర్చే వాళ్ళకే లబ్ధి చేకూరుస్తున్నారు తప్ప వేరే వాళ్ళకైతే అసలు దగ్గరికే రానియరు. వాళ్ళు చెప్ చెప్పినా వినరు, వినరు, వాళ్ళ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయరు, గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉండరు. ఇలాంటి వ్యవస్థలన్నీ పోవాలంటే ఖచ్చితంగా యువత ముందరికి రావాలి, ప్రశ్నించాలి, అడగాలి, గవర్నమెంట్లో ఉండే ప్రతి పథకం గురించి తెలుసుకోవాలి, దాన్ని క్షుణ్ణంగా ప్రతి ఒక్కరు వచ్చి అడగగలగాలి. అది కావాలని మేము యువత అందరం కలిసి ముందుకు వస్తున్నాం. Okay, thank you.